Hello guys, welcome back to Virat buzz. అస్సలు నమ్మలేని విధంగా జరిగిందండి. ఏంటంటే సుమన్ శెట్టి, భరణి ఇద్దరు ఎలిమినేట్ అయిపోయారంట ఈ రోజే. అందరూ కూడా ఈ విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నారని కూడా మీమ్స్ అయితే వేసుకుంటున్నారు అనమాట. ఈ విషయం ఎందుకు వచ్చిందంటే ఈ రోజు ఒక ప్రోమో రిలీజ్ అయింది. అసలు అన్న తమ్ములు అంటే ఎలా ఉంటారు, సొంత అన్న తమ్ములే కాదు బెస్ట్ ఫ్రెండ్స్ అంటే ఎలా ఉంటారు అనే విధంగా ఒక ప్రోమో అయితే రిలీజ్ చేశారు బిగ్ బాస్ వాళ్ళు. చూస్తే నిజంగా చాలా ముచ్చటేసింది. టాప్ 5 ఇద్దరు ఉండి ఇంకొంచెం కామెడీ చేస్తే ఇంకొంచెం ఎంటర్టైన్ అవుతాం కదా అని చాలా మంది అనుకున్నారు. ఆ కాంబోనే భరణి సుమన్ శెట్టి కాంబో. కానీ అలాంటి కాంబో ఒకే వీక్ లో ఒకేసారి డబుల్ ఎలిమినేషన్ లో బయటకు వచ్చేస్తున్నారు అనమాట. ఆల్రెడీ కన్ఫర్మ్ అయిపోయిందండి, సుమన్ శెట్టి అండ్ భరణి ఇద్దరు కూడా ఎలిమినేట్ అయిపోవడం జరిగింది. షాకింగ్ ఏంటంటే భరణి మేనేజ్మెంట్ కోట నాగబాబు గారి సపోర్ట్ ఉంది, నాగార్జున సపోర్ట్ ఉంది. సో ఈయన మేనేజ్మెంట్ కోటలో టాప్ 5 లోకి వెళ్ళిపోతారని చాలా మంది అనుకున్నాం, కానీ అది జరగలేదు. అది మరి నిజంగా బిగ్ బాస్ జెన్యూనిటీ కారణమా, లేకపోతే భరణి ఎలిమినేట్ అవడానికి కారణం ఏమై ఉంటుంది అనేది కామెంట్ చేయండి. ఇంకా అలా కాకుండా సుమన్ శెట్టి విషయానికి వస్తే సుమన్ శెట్టి అనే పర్సన్ ఎలిమినేట్ అయిపోవడానికి గల కారణం ఏమై ఉంటుంది అంటారు? సుమన్ శెట్టి ఈ వారమే కాదు ఏ వారం కూడా ఫిజికల్ టాస్క్ లో పర్ఫార్మెన్స్ తనకి వీలైనంత పెట్టాడు, కానీ 100% అయితే కాదు. అయినప్పటికీ కూడా తన జెన్యూనిటీ కారణంగా ఈ మంత్ వరకు అంటే ఈ వారం వరకు కూడా రావడం జరిగింది. మరి ముఖ్యంగా తన జెన్యూనిటీ పక్కన పెడితే తను డైరెక్ట్ గా గొడవ వేసుకోవడం కానీ, లేదంటే ఆటల్లో వెళ్ళి గోల్ చేయడం కానీ ఇలాంటి నాన్ సెన్స్ అయితే సుమన్ శెట్టి ఇప్పటి వరకు చేయలేదు. తనకి ఇబ్బంది కలిగినప్పుడు తనకి ఇబ్బంది అయిన పాయింట్ మాత్రం ముందు పెట్టి నాకు వీళ్ళ వల్ల హట్ అయింది, సో వాళ్ళని నామినేట్ చేస్తున్నాను, లేదంటే వాళ్ళ వల్ల హట్ అయింది కాబట్టి వాళ్ళని తీసేస్తున్నాను, ఇలా ఫేస్ టు ఫేస్ గొడవలు చిన్న చిన్నవి జరిగాయి తప్ప సుమన్ శెట్టి కారణంగా అన్నెసరీ గొడవలు కానీ ఎప్పుడు జరగలేదు. బట్ ఎంటర్టైన్మెంట్ పరంగా తనకి వీలైనంత ఎంటర్టైన్మెంట్ అయితే సుమన్ శెట్టి ఇవ్వడానికి ట్రై చేశాడు. మరీ ముఖ్యంగా తన జెన్యూనిటీ ఇక్కడ వరకు తీసుకొచ్చింది, కానీ తన జెన్యూనిటీ టాప్ 5 లో తను తీసుకెళ్ళకపోయిందా, లేదంటే కాంపిటీషన్ పరంగా డీమన్ పవన్, సంజన గల్రాని వీళ్ళిద్దరి కన్నా కూడా చాలా ముందున్నారంటారా? మరి సుమన్ శెట్టి అలాగే భరణి శంకర్ వీరిద్దరు కూడా ఎలిమినేట్ అవడానికి కారణం ఏమై ఉంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి.